Rajannasiricilla జిల్లా రుద్రంగి మండలంలోని కబ్రస్థాన్ స్థలంలో చెత్త చెదారం వేసి డంపింగ్ యార్డుగా మార్చుతున్నారని ముస్లిం మైనార్టీ సభ్యులు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా మైనార్టీ మండల అధ్యక్షుడు మహమ్మద్ షాదుల్లా మాట్లాడుతూ ముస్లింలు ఎంతో పవిత్ర స్థలంగా భావించే కబ్రస్థాన్ స్థలంలో చెత్త చెదారం వేసి డంపింగ్ యార్డుగా మార్చడం చాలా బాధాకరమని అన్నారు. అలాగే గత ప్రభుత్వం సర్వే నంబర్ 428లో 3 ఎకరాల భూమి కబ్రస్థాన్ కోసం ఇవ్వడం జరిగిందని అన్నారు. ఇప్పుడు అట్టి స్థలం కబ్జాకు గురవుతుందని, కబ్రస్థాన్ స్థలంలో మట్టి తవ్వకాలు కూడా జరుపుతున్నారని అన్నారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి కబ్రస్థాన్ స్థలాన్ని పరిశీలించి కబ్జా కాకుండా చూసి చెత్త చెదారం వేయకుండా చర్యలు తీసుకోవాలని కోరారు. అనంతరం మైనార్టీ నూతన కమిటీని ఎన్నుకున్నారు. నూతన మండల అధ్యక్షుడిగా మహమ్మద్ షాదుల్లా, ఉపాధ్యక్షుడిగా చాంద్ బాషాను ఎన్నుకోవడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో మైనార్టీ కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
మండల రెవెన్యూ అధికారులకు, మన గ్రామ పంచాయతీ వారికి తెలియజేయనగా, ఇప్పుడు మనకు కబర్స్థాన్ గురించి గత గడిచిన ప్రభుత్వం ఇచ్చిన భూమి, ఇప్పుడు ఈ భూమిలో ప్రతి ఒక్కటి చెత్త చెదారం మనకు భూమి లేకుండా చేస్తుర్రు. ఒకప్పుడు కుక్కలను కూడా ఇక్కడ పాతి పెట్టిర్రు. ఇది మన ముస్లిం కబర్స్థానాన్ని కూడా తెలియకుండా చేద్దామని కొంతమంది కబ్జాదారులు వచ్చి కబ్జా చేస్తా అనుకుంటుర్రు. దయచేసి మండల రెవెన్యూ కానీ గ్రామ పంచాయతీ ఎంపీటీఓ కార్యదర్శులు కానీ వీళ్ళు చొరవ తీసుకొని మనకు ఇచ్చిన భూమిని ఈ మనకు దక్కేటట్టుగా చేసి మనకు సాయం చేయగలని కోరుకుంటున్నాను.
రుద్రంగి గ్రామ పంచాయతీ పరిధిలోని కాలేజీ వెనుక గల భూమిలో సర్వే నెంబర్ 428లో ముస్లిం కబ్రస్థాన్ కోసం 3 ఎకరాల భూమి ఇచ్చింది గవర్నమెంట్, గత గవర్నమెంట్. ఇంతకుముందు అది సాఫీగా జరిగింది, మంచిగా కంచె ఏర్పాటు చేసుకున్నాం, బరాబర్ ఉంది. ఇప్పుడు ఈ మధ్యన కొంతమంది కావాలని కబ్రస్థాన్ ఆక్రమించుకోవడానికి తొవ్వ చేసి చెత్త అదొకటి ఇటు వారేస్తారు, ఇక్కడ చచ్చిపోయిన కుక్కలు వారేస్తారు. దయచేసి మేము కోరుకున్నది ఒకటే, మేము రుద్రంగి ప్రజలమే, దయచేసి మా మీద గౌరవం ఉంచి, మేము మిమ్మల్ని ఎట్లయితే గౌరవిస్తున్నాం, మమ్మల్ని మా మీద కూడా గౌరవించి ఎంపీడీఓ గారు, ఎంఆర్ఓ గారు కానీ, మన కార్యదర్శి గారు కానీ, ఎంపీడీ మన మండల గ్రామాధికారి కానీ దయచేసి స్పందించి వీటి ఏమి జరగకుండా చూడాలని మా మనవి.
కార్యదర్శి
మండల మన మస్జిద్ కమిటీ ఎన్నుకోవడం జరిగింది. మరి అధ్యక్షుడిగా ఎండి సాదుల్లా, ఉపాధ్యక్షులుగా ఎండి చాంద్ పాషా, ఆరు సలహాదారులుగా ముగ్గురు, ఆరు కార్యదర్శిగా ముగ్గురు ఎన్నుకోవడం జరిగింది. వీరందరికీ మా మస్జిద్ కమిటీ తరఫున, మా సంఘ సభ్యుల తరఫున నేను కృతజ్ఞత తెలుపుతున్నాను.
గత ప్రభుత్వం 9 సంవత్సరాల కింద, 9-10 సంవత్సరాల కింద ముస్లిం మైనార్టీ కొరకు, రుద్రంగి ముస్లిం మైనార్టీ కొరకు 3 ఎకరాలు కబ్రస్థాన్కు జాగా ఇవ్వడం జరిగింది. డంపింగ్ యార్డు పక్క పొంటి డంపింగ్ యార్డు అండ్ కబ్రస్థాను రెండు ఆనుకొనే ఉన్నాయి. దానికి మేము హద్దులు కూడా చేయడం జరిగింది. పెద్ద పెద్ద రాళ్ళు ఉండే ఆ రాళ్ళని వలగొట్టి మొత్తం ఒక బార్డర్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడు ఆ బార్డర్ను కూడా తొలగించడం జరుగుతుంది. డంపింగ్ యార్డు అండ్ ఈ కబ్రస్థాన్లో డంపింగ్ యార్డుగా కబ్రస్థాన్ అని పేరు లేకుండా డంపింగ్ యార్డు లెక్క మొత్తం చెత్త చెదారం వేయడం జరుగుతుంది. పక్క పొంటే ఇంకో వాళ్ళు కూడా కబ్జా చేస్తున్నారు. అయితే దీనికి కంచె వేయాలని గత ప్రభుత్వం కోరుకుంటే చేస్తా చేస్తా అని మాట ఇచ్చి అది కాకపోయింది. ఇప్పుడున్న ప్రభుత్వం ఆదిశీనన్న గారు మొన్న అడిగితే వెంటనే స్పందించి నేను ఇది చేపిస్తారా మీకెందుకు అని సీనన్న తెలపడం జరిగింది. ఇది కంచె కానీ ఆ మస్జిద్కు ఇంకా మరమ్మతులు కూడా సీనన్న చేపిత్తని మాట ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఈ కబ్రస్థాన్కు ఈ డంపింగ్ యార్డుగా మార్చడం వలన బాగా మా ముస్లిం అయిన అత్యల్ప కులం, మేము వెనుకబడ్డ కులాలం కాబట్టి మమ్మల్ని ఇది దగాదర్జన్యం జరుగుతుంది. కాబట్టి అధికారులు చొరవ చూపి దీన్ని ఎలాంటి చెత్త చెదారం లేకుండా చూడగలరని మా ముస్లిం మైనార్టీ తరఫున కోరుకుంటున్నాం.